ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే దియోగేత్త ప్రవాహవత్త నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని నేనెలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతువు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు అనేది కూడా తెలుసుకుందాం తులారగ్నము తులారాశి తులవారికి గానీ చూసుకున్నట్లయితే లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో గురువుతో కలిసినందుకు ఉన్నత విద్యల కోసము బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చక్కటి అనుకూలత తండ్రి గురువుల యొక్క సపోర్టు లభిస్తుంది కాకపోతే ధనాధిపతి అయిన కుజుడు పన్నెండులో ఉన్నందుకు కొన్ని అధిక ఖర్చులు అవ్వడము కొన్ని ఖర్చుల వల్ల కొంతవరకు ఘర్షణ ఏర్పడటము జీవిత భాగస్వామితో కొంత కొంత ఘర్షణ యోగం అనేటువంటి చూపిస్తుంది పార్ట్నర్స్తో కావచ్చు జీవిత భాగస్వామితో కావచ్చు అయితే గతంలో ఆగినటువంటి కొన్ని అగ్రిమెంట్స్ మాత్రం కొంత ముందుకు కదుగుతాయి అలాగే ఇల్ ఇల్లుని ఏదైనా మరమ్మత్తు చేసుకోవడానికి కొంచెం డిజైనింగ్ ఇలా చేయడానికి లేకపోతే ఒక కొంతమంది కొన్ని ఇంట్లో హోమ్ థియేటర్ లాంటివి చేయించుకుంటారు అటువంటి వాటికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే అలాగే పంచమంలో రాహు ఎప్పుడైతే ఉన్నాడో ఈ పంచమ రాహు ప్రత్యేకంగా మీకు ఉపాసన సంబంధించిన విషయంలో దుర్గా మరియు అదేవిధంగా ఆ దుర్గాదేవి యొక్క ఆరాధన మరియు శుభ్ర మనకి చెండి ఆరాధన చేయడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే గమనించుకున్నట్లయితే ఇష్టపడిన వారిని అందులో ముఖ్యంగా విదేశాల్లో ఉండేవారిని వివాహం చేసుకునే ప్రయత్నంలో కొంత స్ప్రెషలైజ్ సఫలీకృతం అవుతారు ఇన్సూరెన్సెస్ మూలంగా రావాల్సిన ధనం వస్తుంది అదేవిధంగా కాస్త మీరు పదకొండు పన్నెండు తేదీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేవి అస్సలు పనికిరావు మరియు పదమూడు పద్నాలుగు తేదీలు అప్పుల విషయంలో అందులో ముఖ్యంగా మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు అప్పులు ఇవ్వడం ద్వారా అప్పులు తీసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు పదిహేడో తేదీ నుంచి కొంచెం ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే అదేవిధంగా పదిహేడవ తేదీ నుంచి ఒక నెల రోజుల పాటు అలాగే కాస్త మీరు మంగళవారాలు ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం చేయకండి కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి రెండవ తేదీ పన్నెండులో ఉన్నాడు కాబట్టి మంగళ బుధవారాలు ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఓం దుమ్ దుర్గాయనమ నామస్మరణ చండీ పారాయణం వినడం కానీ చేయించుకోవడం కానీ నవగ్రహాల్లో ప్రధానంగా మీరు రాహు శని రవికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనేమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్ గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనివ్వదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మన ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసిన సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుతో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయో మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ అయింది అంటుంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైన వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రంగానే ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్దాను మొరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తాను అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది రోజు నువ్వు స్కూల్ మారడానికి వెళ్ళలేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్నది తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎరగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు నేను తర్వాత ఏదో ఏమిటి చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటి జరగదు చాలా మంది చూడండి నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కట్గమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎదగలేకపోతున్నాను బాధపడుతుంట ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నిర్ణయం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయని మళ్ళీ ఇంకో జన్మెస్తారు మళ్ళీ ఇంకో జన్మేత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణువుని ఎవరినో ఒకటి చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తిగత అంత కారు ఉంది ఏంటి ఇంతనే కష్టపడుతున్నావు అలాగే ఉన్నా ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నీనమైపోవడం ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది శంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల పరమైన ఇబ్బంది పడుతున్నావు అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ నమః నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య అదే అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయ్ నమ అనే నామస్మరణ చేయండి